నమస్కారం, YNC news కు స్వాగతం. అతి కిరాతకంగా హత్య చేయబడిన కార్తిక్కు న్యాయం జరగాలి, హత్య చేసిన వారు ఎవరైనా సరే శిక్షించాలి అంటూ నినాదాలతో కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ చేపట్టారు. ఇటీవల సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో నొక్కు కిరణ్ కార్తీక్ అనే యువకుడి హత్యకు కారణమైన దోషులను వెంటనే శిక్షించాలి అంటూ పి వేమవరం గ్రామస్తులు, యువత ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలోని కనకదుర్గ ఆలయం నుండి కొవ్వొత్తులతో గ్రామ పురవీధుల్లో నినాదాలు చేస్తూ గ్రామస్తులంతా ర్యాలీ చేపట్టారు. ఇలాంటి హత్యలు పునరావృతం కాకూడదంటూ, తనకు జరిగిన అన్యాయం మరి ఎవరికీ జరగకూడదు అంటూ కిరణ్ కార్తీక్ తండ్రి వీర వెంకటరమణ తన ఆవేదన వ్యక్తం చేశారు. కిరణ్ కార్తీక్ హత్య వెనుక ఉన్న దోషులు ఎవరైనా సరే వారికి చట్ట ప్రకారం తగిన శిక్ష పడాలి అంటూ అధికారులను కోరారు.
కిరణ్ కార్తిక్ మరి అతి ఘోరంగా మరి హత్య చేయబడ్డాడు. హత్య చేయబడి ఎవరైతే ఉన్నారో వెనకతల వాళ్ళందరికీ కూడా సరైన శిక్ష పడాలి. ఇద్దరే కాదు, చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి దీని వెనకాల ఎవరెవరైతే పాత్రధారులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా తగిన శిక్ష పడాలి, సరైన శిక్ష. వాడి తప్పేమీ లేదు. ఎంత అన్యాయంగా చంపిన వాళ్ళని ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకూడదు. మరి ఎంతో అతిమితంగా మరి పెంచుకున్న కొడుకు చాలా అన్యాయంగా అంటే చాలా అన్యాయంగా నా కొడుకుని చంపేశారు. చంపిన ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఎవరిని వదిలిపెట్టకుండా పోలీసు వారు అందరికీ కూడా వాళ్ళకి తగిన శిక్ష విధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ శాంతియుత ర్యాలీకి మేమందరం చాలా శాంతియుతంగా చేస్తున్నాం. మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మాకు న్యాయం చేయాలి. We want justice. We want justice. We want justice.